జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సున్నిపెంట గ్రామ సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. మొన్న గడిచిన ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కని విని ఎరుగని, ఎన్నడూ చూడని, మళ్ళీ చూస్తామో లేదో తెలియని బ్రహ్మాండమైన మెజారిటీ మ్యాండేటరీ ప్రజలు తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా మీరందరూ ఎంతో ప్రేమతో, అభిమానంతో నాకు మళ్ళీ రెండవసారి శాసనసభ్యునిగా మీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరిచ్చిన ఈ విజయం ఇది మాకు పదవి కాదు, అలంకారం కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను మీకు సేవకుడిని, పాలకుని కాదు, గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా మీరు అవకాశం ఇచ్చినప్పుడు అహర్నిశలు ప్రజలకు సేవ చేయాలనే తపన పడినాను. అలాగే నేను చేతనైన కాడికి నాకు మించి కూడా చాలా పనులు చేసుకున్నాం ఆ రోజు. మళ్ళీ ఈరోజు మీరందరూ నాకు అవకాశం ఇచ్చినారు. తప్పకుండా ఏదైతే ఎలక్షన్ల ముందుర ప్రతి గ్రామంలో ప్రజల కొరకు ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటానని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. ముఖ్యంగా మన సున్నిపెంట గ్రామం తాగేదానికి కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితి ఉంది. అంతకుముందు నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు మరి మన గ్రామానికి దాదాపు 17 కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ తీసుకొని వచ్చి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి, ప్రతి ఇంటికి ఇవ్వాలి, ప్రతిరోజు ఇవ్వాలని చెప్పేసి తపన పడి కష్టపడి తీసుకొస్తే ఈ దుర్మార్గులు గడిచిన 5 సంవత్సరాలలో ఎక్కడ పని అక్కడ ఆపేసి ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా ఈ రోజు కూడా తాగేదానికి నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నాం.
2014 ఎలక్షన్ల కంటే ముందు నేను ఒక మాట ఇచ్చిన, సున్నిపెంట గ్రామంలో నివసిస్తున్న ప్రతి పేదవాడికి పట్టా ఇస్తాను ఇంటికి, అలాగే నీళ్లు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిన. దాంట్లో భాగంగా పట్టా ఇచ్చానా, మాట నిలబెట్టుకున్నా. నేను ఇచ్చిన పట్టాలు ఆ రోజు దొంగ పట్టాలని ప్రచారం చేశారు ఈ దుర్మార్గులు. ఒక్కడన్నా ఎనికి రాటే ఎవడు ఎనికి లేదు, మీరు 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, కేసు పెట్టుకోపోరా స్వామి అంటే కేసు పెట్టరు. ఏది చేయకుండా అన్ని పెట్టుకొని దుష్ప్రచారం చేసినారు. ఈరోజు ప్రజలు తెలుసుకొని వాళ్ళ దుర్మార్గమైన పాలన, వాళ్ళ రాక్షసమైన పాలన పక్కకు పెట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళని ఇంటికి పంపించడం కార్యక్రమం పెట్టినారు. రెండో ప్రామిస్ మంచినీళ్ళు ఇస్తానని ఏదో చెప్పానో అది కూడా చేశాను, కానీ పని ఆగిపోయింది. తప్పకుండా ఈసారి దాన్ని పూర్తి చేస్తాను. సున్నిపెంట గ్రామంలో ఎవరు కూడా ఇక మీదట నీళ్లు లేవని చెప్పేసి ఇబ్బంది పడకూడదు. కానీ మీరు కూడా నాకు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సున్నిపెంట గ్రామ సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. మొన్న గడిచిన ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కని విని ఎరుగని, ఎన్నడూ చూడని, మళ్ళీ చూస్తామో లేదో తెలియని బ్రహ్మాండమైన మెజారిటీ మ్యాండేటరీ ప్రజలు తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా దాంట్లో భాగంగానే మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా మీరందరూ ఎంతో ప్రేమతో, అభిమానంతో నాకు మళ్ళీ రెండవసారి శాసనసభ్యునిగా మీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
రాజశేఖర రెడ్డి చాలా అభివృద్ధి శ్రీశైలంలో 30-40 సంవత్సరాలు యాత్రికులు ఎవరైనా ఉపయోగ దేవస్థానాన్ని కూడా అభివృద్ధి చేస్తారని.
మీరిచ్చిన ఈ విజయం ఇది మాకు పదవి కాదు, అలంకారం కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను మీకు సేవకుడిని, పాలకుని కాదు, గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా మీరు అవకాశం